Hello hi friends, అందరికీ welcome back to my YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి బీరకాయ రొయ్యల కూర ఎలా చేయాలో చూద్దామండి. ఇక్కడ నేను 3 బీరకాయలు, ఒక 5 టమోటాలు, ఒక ఎర్రగడ్డ అయితే తీసుకున్నాను. ఇక్కడ ప్రాన్స్ని నీట్గా క్లీన్ చేసుకొని వాష్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇక్కడ బీరకాయకి తొక్కంతా తీసేసుకొని ముందుగా ఇంకా బీరకాయను అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఒక పెనం పెట్టుకొని దాంట్లో ఆయిల్ అయితే యాడ్ చేసుకొని దాంట్లో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇక్కడ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అవి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక దాంట్లో టమాటాలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. టమాటాలు అయితే బాగా ఫ్రై చేసుకొని ఇందులో ఒక టీ స్పూన్ పసుపు, అలాగే కొంచెం ఉప్పు వేసుకొని అయితే ఒకసారి కలిపెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను మనం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 1.5 స్పూన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది బాగా ఫ్రై అవ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. అది బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే ఒక 2 స్పూన్స్ కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నాకు చిన్న స్పూన్ కాబట్టి ఒక 2 స్పూన్స్ అయితే యాడ్ చేసుకున్నాను. మీరు 1.5 స్పూన్, 1 స్పూన్ అలా అయితే యాడ్ చేసుకోండి.
అందులోనే కొంచెం కరివేపాకు, మనం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా రొయ్యలు, అవి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఒకసారి కలిపెట్టుకొని ఈ మసాలా అంతా రొయ్యలకు పట్టేదాకా బాగా ఫ్రై చేసుకోండి. అవి కొంచెం నూనెలో బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు బీరకాయ అయితే యాడ్ చేసుకుంటున్నాను. బీరకాయ అయితే యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మనకి ఈ విధంగా బీరకాయలోంచి వాటర్ బయటకు వచ్చేంత వరకు ఆయిల్లోనే ఫ్రై చేసుకున్న తర్వాత 1 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి అయితే కలిపెట్టుకొని మూత పెట్టుకొని అయితే ఉడికించుకుందాం. ఇప్పుడు మనకి కూర బాగా దగ్గర పడ్డదాకా అయితే బాయిల్ చేసుకున్నాం. ఇంకా ఈ విధంగా దగ్గర పడ్డ తర్వాత అయితే ఇంకా గ్యాస్ అయితే కట్టేసుకుందాం. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to my YouTube channel. Thank you friends. Bye bye.